ఇప్పుడు సామెతలు చదువుకుందాం. సామెతలు ఇరవై మూడవ అధ్యాయం, సొలొమోను రాసిన సామెతలు ఇరవై మూడవ అధ్యాయం. నీవు ఏలికతో భోజనం చేయ కూర్చుండిన ఎడల నీ నీవెవరి సమక్షముననున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకము, అవి మోసపుచ్చు ఆహారములు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయంగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్టు అది ఎగిరిపోవును. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చేయకుము, వాని రుచిగల పదార్థములను నాశింపకుము. ఎదుటివాడి మేలు ఓర్చుకోలేని వాళ్ళతో అంటే కూర్చొని మనం భోజనం చేయకూడదంట. కొందరు ఉంటారు కదా, ఎవరైనా ఏదన్నా మేలు పొందుకుంటే మాత్రం ఓర్చుకోలేనంతగా, అలాంటి వాళ్ళతో భోజనం చేయొద్దని చెప్తున్నాడు. అటివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకునివాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పినే గాని అది హృదయంలో నుండి వచ్చే మాట కాదు. నీవు తినను తినిన దానిని కక్కివేయుదువు. నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థమొలగును. బుద్ధిహీనుడు వినగా మాట్లాడకుము, అటివాడు నీ మాటల్లోని జ్ఞానము తృణీకరించును. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము. తల్లిదండ్రులు లేని వారి పొలములలోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. తల్లి లేని వారిని, తండ్రి లేని వారిని, దిక్కు లేని వారిని, అనాథలను దేవుడు వాళ్ళకి తోడుగా ఉంటాడంట. వాళ్ళకి ఎవరన్నా అన్యాయం చేస్తే కనుక దేవుడు మనల్ని వదిలిపెట్టడు. వారి పక్షాన దేవుడు వ్యాజ్యమాడతాడంట. ఉపదేశం మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. నీ బాలురను శిక్షించుట మానుకొనుము. బెత్తంతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండగా బెత్తంతో వాని కొట్టని వలెను. ఇది మొన్న చదివినప్పుడు కూడా వచ్చింది కదా, ఇరవై ఒకటో అధ్యాయమో ఏమో, బాలుని నడవలసిన త్రోవల్లో వాడిని నడిపించండి అన్నట్టుగా. ఇది కూడా బాలులకి, చిన్నపిల్లలకి చెప్పే వచనం అనమాట. బాలులను శిక్షించాలి కానీ ఇది పెద్దవాళ్ళకి శిక్షించాలే కానీ వాళ్ళని చచ్చేలాగా కొట్టకూడదు అని చెప్పి, పెద్దవాళ్ళు కోపంతో వాళ్ళని చచ్చేలాగా కొడతారు కదా, అట్లా కాదు, గద్దించాలి కానీ వారు చనిపోయేంతవరకు కాదు అని. పాతాళంలోకి పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయం కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరేంద్రియములు ఆనందించును. పాపులను చూచి నీ హృదయం నందు మచ్చరపడకుము. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును. నీ ఆశ భంగము కానేరదు. నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. ద్రాక్షరసము త్రాగువానితోనైనను మాంసము హెచ్చుగా తినువానితోనైనను సహవాసం చేయకూడదు. ఇక్కడ చూసారా, ఎక్కువ మందు తాగే వాళ్ళతో కానీ, ఎక్కువగా మాంసం తినే వాళ్ళతో కానీ, తిండిబోతులతో, త్రాగుబోతులతో, దరిద్రులతో మనం ఎక్కువగా చేరకూడదు అని ఇక్కడ అర్థం అనమాట. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. మా నాన్న అంటాడు, తాగుబోతు, తిండిబోతు, పండుబోతు వీళ్ళెవ్వరూ జీవితంలో పైకి రారు అని చెప్పేసి. అది ఇప్పుడు ఉన్న సమాజంలో చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది అనమాట. నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుకుటకు కారణమగును. మనం ఎప్పుడు నిద్రపోతులమైతే కనుక చింపిరి గుడ్డలు ధరించుకోవడానికి కారణం అవుతాం, అంటే దరిద్రం అవుతామని అర్థం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము. ఇక్కడ చదివిన వాటిలలో నేను ఇప్పుడు సామెతలు చదువుతున్నప్పుడు నుంచి కానీ కీర్తనలు చదువుతున్నప్పుడు కానీ దేవుడు పదే పదే గుర్తు చేస్తున్నాడు, తల్లిదండ్రులను తృణీకరించొద్దు, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దు, వాళ్ళ ముదిమి వయసు అంటే వాళ్ళ ముసలితనాన్న వాళ్ళని నిర్లక్ష్యం చేయొద్దు, వాళ్ళ మాటల్ని వినండి, వాళ్ళు మేము మీరే చెప్తారు అని చెప్పి. బైబిల్ అంతా ఇదే విధంగా ఉంటుందండి. మనకి లైఫ్లో జరిగేవి అవన్నీ కూడా దీంట్లో మనకి ముందుగానే ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానాన్ని నేర్పిస్తుంది అనమాట. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. నీతిమంతును తండ్రికి అధిక సంతోషము కలుగును, జ్ఞానము గలవానికి కనినవాడు వాని వలన ఆనందమునందును. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలను. చూడండి, మళ్ళీ తల్లిదండ్రులను సంతోషపెట్టవలను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను. చూసారా, తల్లిదండ్రులను ఎప్పుడు దేవుడు సంతోషపెట్టమంటున్నాడు, వాళ్ళని తృణీకరించొద్దు అంటున్నారు, వాళ్ళని ఆనంద పెట్టమంటున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులను చూసుకోవడమే ఒక బా భారంగా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కొందరికి నిజంగా చూసుకోవడానికి వీలు అవ్వకపోవచ్చేమో కానీ కొందరికి చూసుకోవడానికి అన్ని విధాలుగా అన్నీ ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రుల్ని వదిలేస్తుండము కానీ, ఏమంటారు, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లలో పెట్టడం కానీ అలాంటివి చేస్తుంటారనమాట. వాళ్ళకి అనుగుణం అనుకూలం ఉన్నప్పుడు వీలున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని దగ్గర ఉంచుకొని చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము. వేశ్య లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట. దోచుకొనివాడు పొంచియుండునట్లు అది పొంచియుండును, అది బహుమందిని విశ్వాసఘాతకులుగా చేయును. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడము, ఎవరికి చింత, ఎవరికి హేతు లేని గాయములు, ఎవరికి మందదృష్టి? ద్రాక్షారసంతో పొందుపొచ్చు ప్రొద్దు పుచ్చువారికే కదా, కలిపిన ద్రాక్షారసమును రుచి చూడ చెడు వారికే కదా. ద్రాక్ష ద్రాక్షరసము మిక్కిలి ఎర్రబడగును, గిన్నెలో తలతలలాడుచుండగును, తాగుటకు రుచిగా నుండుటకు దాని వైపు చూడకుము. పిమ్మట అది సర్పం వలె కరుచును. అంటే మనల్ని ఇప్పుడు త్రాగే వాళ్ళకి ఏంటంటే అది చాలా ఇంపుగా కనిపించి అది దాని వైపు లాగేస్తుందంట, దాని వైపు చూడకుండా ఉండమని చెప్తున్నాడు అనమాట. పిమ్మట అది సర్పం వలె కరుచును. అది తాగడం వల్ల దాని తర్వాత ఎవరికి వాళ్ళ ఆరోగ్యమే కదా పాడైపోతుంది. సో అలా చేయకండి అని. విపరీతమైనవి నీ కనులకు కనపడును, నీవు వెర్రి మాటలు పలుకుదువు, నీవు నడి సముద్రమున పండుకొనిన వాని వలె నుందువు, ఓడ కొయ్య చివరను పండుకొన వాని వలె నుందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనిప్పుడు నిద్ర మేలుకొందును, మరలా దాన్ని వెతుకుదును అని నీవనుకొందువు. దుర్జనులను చూసి మచ్చరపడకుము. చూసారా, ఆమేన్. మనం అట్లాగే ఇప్పుడు ఇరవై మూడవ కీర్తన కూడా చదువుకుందాము. ఇరవై మూడవ కీర్తన కూడా రోజు ఒక కీర్తన ఒక సామెత ధ్యానించుకుంటున్నాం కదా, ఇప్పుడు మనం ఇరవై మూడవ కీర్తన కూడా చదువుకుందాం అన్నమాట. గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలిన, గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలిన, కరుణలేని లోకము కాదన్నను, కరుణలేని లోకము కాదన్నను, కన్నీరు తుడచును నను కొన్నవాడు, ఉన్నాడు దేవుడు నాకు తోడు, ఎడబాయడెన్నడు విడనాడడు, ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా కన్నీళ్ళలోనా వేదనలోనా శోధనలోనా ఉన్నాడు దేవుడు నాకు తోడు. ఈ పాటని మన బాలుగారు పాడారనమాట. ఎంత చక్కగా పాడారంటే మీకు ఎవరికైనా వీలుంటే కనుక ఒకసారి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకంటే అందరికి ఆల్మోస్ట్ క్రిస్టియన్స్కి తెలిసే ఉంటుంది. ఒక్కసారి బాలుగారి పాట పాటల్లో ఉన్నాడు దేవుడు క్రిస్టియన్ సాంగ్ అని కొట్టి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత మంచిగా పాడారనమాట. ఇప్పుడు ఆ పాట ఎందుకు పాడానంటే ఇక్కడ ఒక వచనం వస్తుంది మనకి ఇరవై మూడవ కీర్తనలో నాలుగో వచనం, గాఢాంధకారంలో నేను సంచరించినను ఏ అపాయము ఏ అపాయముకు నీవు భయపడవు అని చెప్పి. అంటే ఈ వచనం నుంచి ఆ పాట రాశారేమో అనేసి నాకు అనిపించింది అనమాట. ఇరవై మూడవ కీర్తన చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుము. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఇది స్టీఫెన్ పలాయ్ గారు చర్చికి వెళ్తే ఆయన ఆ అందులో ఎవ్రీడే చెప్పిస్తారనమాట. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వచ్చునుగాక, నీ వెంట వచ్చునుగాక అని చెప్పేసి, నా వెంట వచ్చునుగాక, నీ వెంట వచ్చునుగాక అని చెప్పి ఇది బాగా పలికిస్తారు. అంటే మనం ఏదైతే పలుకుతామో అదే మన జీవితాల్లో జరుగుతుంది అనే ఒక నమ్మకంతో దేవుణ్ణి స్తుతించే క్రమంలో ఈ విధంగా పలికిస్తారనమాట. సో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలో నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివసించెదను, నివాసం చేసేదను. ఆమేన్. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Thank you.